కాలం కన్నా కారణ జన్ముడ గోవర్ధను అన్నో, వైఎస్ఆర్ సిపి జెండకు దండే వీరన్నో, కన్నే పల్లె పొద్దు పొడుపువే గోవర్ధను అన్నో, కలకల మండే అగ్ని జ్వాలవే పేదల పెద్దన్నో, జగనన్నో ఆదాయపడ్డై అడుగులు వేశావు, ప్రతిపక్ష నాయకులకు చిత్తే చేశావు, ఫ్యాను గుర్తు మనకన్నట్టు ముందుకు సాగినవా. కాకానింది జనమంతా, కదిలింది జనమంతా, మీతోనే జన్మంతా, మా గోవర్ధను అన్నా.
అడుగు అడుగునా హారతి పట్టెను ఆడపడుచులంతా. ప్రపంచనం, అరే ప్రపంచనం, ఇది ప్రపంచనం రా ప్రపంచనం. మన కాకాని గోవర్ధన రెడ్డి ప్రపంచనం. ప్రపంచనం, ఇది ప్రపంచనం రా ప్రపంచనం. మన వైసీపీ ఫ్యాను తుఫాను ప్రపంచనం.
లోకల్ తీసుకోండి, లోకల్.
ఈ ప్రాంత మత్స్యకారులకు సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మత్స్యకారులు కోరుకుంటున్నటువంటి ఈ ఫిషింగ్ జెట్టి నిర్మాణం ప్రారంభించి దాని పురోగతిని సమీక్షించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే కృష్ణపట్నం పోర్టు ఏర్పడినప్పటి నుంచి గతంలో దాన్ని మేము ఫిషింగ్ హార్బర్ కింద వాడుకుంటున్నాం కాబట్టి మాకు ప్రత్యామ్నాయంగా ఒక ఫిషింగ్ హార్బర్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ఈ ప్రాంత మత్స్యకారులు కోరడం, దాని మీద దృష్టి పెట్టడం, దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అనుమతుల ఆవశ్యకత ఉండడం, దీనికి సంబంధించి నిష్ణాతులైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం Adani Krishnapatnam port company limited దగ్గర ఉంది కాబట్టి వాళ్ళతోనే మాట్లాడి ఈ పని వాళ్ళ ద్వారా చేస్తే బాగుంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు జోక్యం తీసుకుని, ప్రభుత్వం జోక్యం చేసుకుని, ముఖ్యమంత్రి గారి కార్యాలయం దీని మీద శ్రద్ధ తీసుకుని 25 కోట్ల రూపాయలతో సిఎస్ఆర్ నిధుల కింద Adani Krishnapatnam port company limited ఈరోజు ముందుకొచ్చి ఈ ఫిషింగ్ జెట్టి నిర్మాణానికి శ్రీకారం చుట్టి దానిని గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ఇక్కడ ప్రారంభించడానికి భూమి పూజ చేయడం జరిగింది. సిఇఓ గారు, వేణుగోపాల్ గారు, అందరూ ప్రధానమైనటువంటి ఇంజనీర్లు అందరూ కలిసి ప్రారంభించాం. ఈరోజు అది దాదాపుగా 70% పూర్తయింది. ఈరోజు అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు చెప్పేటువంటి లెక్కల ప్రకారం ఏప్రిల్ 15వ తేదీ కల్లా దాదాపుగా పూర్తి కాబోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దీనిని ఈరోజు 25 కోట్లతో నిర్మించేటువంటి ఈ ఫిషింగ్ జెట్టీని ఇంతటితో ఆపివేయకుండా దీనికి అవసరమైనటువంటి సకల సదుపాయాలు, దీనికి కోల్డ్ స్టోరేజ్ దగ్గర నుంచి, కార్యాలయం దగ్గర నుంచి ఏదైతే మత్స్యకారులకు అవసరం ఉంటుందో వాళ్ళు తీసుకొచ్చినటువంటి మత్స్య సంపదని దాచుకోవడానికి కానీ, దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి కానీ, ఏదో అర్ధాంతరంగా అమ్మేసి వెళ్ళిపోకుండా 2 రోజులు నిల్వ ఉంచుకునేదానికి కానీ అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించి మత్స్యకారులు ఈరోజు అమ్ముకునేటువంటి ధర రెట్టింపు ధర వచ్చేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఫిషింగ్ జెట్టి నిర్మాణం పూర్తయిన వెంటనే ఇతర మౌలిక సదుపాయాల మీద కూడా దృష్టి పెట్టి ఆ మౌలిక సదుపాయాలను కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేయించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి విస్తృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలకు కూడా ఈరోజు పరిష్కారం చూపిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ ఫిషింగ్ జెట్టీకి సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూడా ఈరోజు దాదాపుగా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో ఈరోజు Adani Krishnapatnam port company limited ఇక్కడ అభివృద్ధి చేయడానికి, ఫిషింగ్ జెట్టి నిర్మించడానికి ఓర్చుకోలేనటువంటి, భరించలేనటువంటి వ్యక్తులు ఈరోజు నేరుగా కృష్ణపట్నం పోర్టు మీదనే బురద జల్లేటువంటి కార్యక్రమానికి తెరతీశారు. నేను అడుగుతున్నా సోమిరెడ్డిని, నీ హయాంలో పోర్టు తీసుకురాలేకపోయావు. కృష్ణపట్నం పోర్టు రావడానికి కారకుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారి హయాంలో కృష్ణపట్నం పోర్టు రావడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు దానికి సంబంధించినటువంటి వేగవంతం కానీ, జెట్టీల నిర్మాణం కానీ, దానికి సంబంధించినటువంటి అభివృద్ధి కానీ మరలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. మత్స్యకారులకు సంబంధించి ఏదైతే పెండింగ్లో ఉందో అది జరుగుతుంది. దీనిని ఫిషింగ్ జెట్టి లాంటివి నిర్మించడమే నేరమైనట్టుగా ఆ కృష్ణపట్నం పోర్టు కంపెనీకి సంబంధించి మీరు ఎందుకు చేస్తారనేటువంటిది మనసులో పెట్టుకున్న వాళ్ళ మీద దాడి చేయడం, భౌతికంగా దాడులు చేయడం అంటే ఇక్కడ యాజమాన్యాలు లేకపోయినా పర్వాలేదు కానీ అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రభుత్వంలో జరిగితే గతంలో చేయలేకపోయాము, ఈరోజు చేసామనేటువంటి పేరు వస్తుందని చెప్పి దాడి చేయడం హేయమైనటువంటి చర్య అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా నేను మొన్న జరిగినటువంటి దాడి పట్ల, కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి సెక్యూరిటీ మీద, ఉద్యోగస్తుల మీద జరిగినటువంటి దాడి పట్ల స్థానిక ప్రజాప్రతినిధిగా, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా నేను కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి నా క్షమాపణలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది, కానీ ఇక మీదటటువంటివి జరగనివ్వం. ఎందుకంటే ప్రతి యాజమాన్యానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని మీద నా మీద వ్యక్తిగతంగా ఉంటే నా మీద బురద చల్లొచ్చు, నా మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, నేను బాధపడడం లేదు. కానీ ఒక వ్యవస్థ మీద 10 మందికి అండగా నిలిచేటువంటి దాని మీద, ఈ సమాజం కోసం 10 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఒక సంస్థ మీద నీళ్ళు నీడలు కమ్ముకునేటట్టుగా దుష్ప్రచారం చేయడం, మనమే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో అవి మూతపడేటువంటి విధంగా మనం ప్రవర్తిస్తే మనల్ని భావితరాలు క్షమించమనేటువంటిది గుర్తుంచుకోవాల్సినటువంటి సందర్భం. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికే కంటైనర్ టెర్మినల్ గురించి పదే పదే చెప్పినా కూడా లేదు, నేను వినను, నేను మొండిగా మాట్లాడతాను, మీ మీద నేను దాడి చేస్తాను, నేను ఏదో ఒక విధంగా మీ మీద కక్ష తీర్చుకుంటానని చెప్పి ఒక సంస్థ మీద అపప్రద వచ్చేటువంటి విధంగా ప్రవర్తించడం ప్రజా ప్రతినిధులుగా ప్రజా జీవితంలో ఉండేటువంటి ఏ వ్యక్తికి కూడా తగదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో ఆ యాజమాన్యాలకు అన్ని విధాలు అండగా నిలుస్తాం, ప్రోత్సహిస్తాం, విస్తరించేదానికి చర్యలు తీసుకుంటాం. వాళ్ళ ద్వారా ఇంకా అవసరమైతే సిఎస్ఆర్ నిధులు సేకరించి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం ఇతోధికంగా సేవలు అందించడానికి, సహాయ సహకారాలు అందించడానికి కృషి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా పాపం చంద్రమోహన్ రెడ్డికి టికెట్ రాలేదు. ఆయన టికెట్ రాకపోతే ఎవరి మీద బాధపడాలా? చంద్రబాబు నాయుడిని తిట్టాలా, చంద్రబాబు నాయుడు మీద బాధపడాలా? ఆయన నిన్న సమావేశం పెట్టి నా మీద పోరాడనన్నాడు. సోమిరెడ్డి చాల్తాడా నా మీద పోరాడడానికి? సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు నా మీద ఏమి చేయలేకపోయాడు. కాబట్టి సోమిరెడ్డి ఈరోజు నన్ను ఏమి చేయగలడు? కాబట్టి నేను గోవర్ధన్ రెడ్డి మీద పోరాటా, ప్రజల కోసం బ్రతికా, పార్టీ కోసం బ్రతికా. నువ్వు బ్రతికిందే ప్రజలతో బ్రతికావు, ప్రజలను అడ్డు పెట్టుకుని బ్రతికావు, ప్రజలను దోచుకుని బ్రతికావు. నీకు నన్ను అడిగితే పార్టీ కూడా నీకు చాలా న్యాయం చేసింది. నువ్వు ఈరోజు పార్టీని గురించి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఓడిపోయినటువంటి వాడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చింది.
నిజంగా నీ పట్ల తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చాలా ఉదారంగా వ్యవహరించాడు. నువ్వు వాళ్ళని అనుకుంటే నీకు కళ్ళు కూడా ఉండవు, నీ కుటుంబానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి నిన్ను ప్రధానమైనది ఏంటంటే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిన్ను వదిలించుకున్నారు. వాళ్ళు వదిలించుకున్న తర్వాత 4 సార్లు నీకు అవకాశం ఇచ్చి ఇన్నిసార్లు వదిలించుకున్నటువంటి వాడిని మనకెందుకు లేని పార్టీ కూడా వదిలించుకునేదానికి ప్రయత్నం చేసింది. దాంట్లో ఆయన వాళ్ళని మాట్లాడతా వీళ్ళని మాట్లాడతా మధ్యలో నన్ను కలిపి నీకు టికెట్ రాకపోవడానికి నాకు నేనేమన్నా నీకు టికెట్ ఇచ్చేవాడిని కాదు. కాబట్టి నీకు టికెట్ రాకపోతే నా మీద బాధపడి నా మీద బురద చల్లి ఆ కోపం మీద చూపించినట్టుగా, అత్త మీద కోపం దొత్త మీద చూపించినట్టుగా నీకు టికెట్ రాకపోతే వాళ్ళని మాట్లాడకుండా నన్ను గురించి మాట్లాడడం అనేటువంటిది ఇది సమంజసం కాదు, సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందడానికి ఏదైతే ఈరోజు 2 ప్రధానమైనటువంటి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయో, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ కానీ ఈ రోజు ఉన్నటువంటి ఇది కానీ నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజీకి సంబంధించినటువంటి బకాయిలు కూడా విడుదల చేశాం. త్వరలోనే అవి కూడా వాళ్ళ ఖాతాల్లో జమ చేస్తాం. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వర్గాలకి అండగా నిలిచేటువంటి ప్రభుత్వం, అన్ని వర్గాలు ఆదరించేటువంటి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రాంత మత్స్యకారుల మనోభావాలను గౌరవించి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్మాణానికి ఈరోజు ఆయన తోడ్పాటును అందించినందుకు ఆయనకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని కట్టడానికి ముందుకొచ్చి సిఎస్ఆర్ నిధుల ద్వారా నిర్మించడానికి ముందుకొచ్చినటువంటి Adani Krishnapatnam port company limited యాజమాన్యానికి, CEO జీజేరావు గారికి, దీని నిర్మాణంలో ప్రధానమైనటువంటి పాత్ర, ప్రధానమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నటువంటి నా మిత్రుడు వేణుగోపాల్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి నా తరఫున, ఈ ప్రాంత మత్స్యకారుల తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీలైనంత త్వరగా పూర్తి చేసి ఇది ఈ ప్రాంత మత్స్యకార కుటుంబాలకి అంకితం చేయడం జరుగుతుంది ఈ ఫిషింగ్ జెట్టి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.